అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah, ఈరోజు ఒక చిన్న కథ చూద్దాము ఏంటనేది. ఇది శ్రీనాథుడు గారు రచించినటువంటి కాశీఖండంలో శివరాత్రి మహత్యం అనే ఘట్టం నుండి GUNANIDHI అనే కథ గురించి చూద్దాము ఏంటనేది. ఇతని తండ్రి ఒక పండితుడు, రాజుగారి ఆస్థానంలో ఉంటాడు. ఎప్పుడూ బిజీగా ఉంటూ ఉంటాడన్నట్టు. తను తన ఆస్థానంలో కవితలు ఇవన్నీ చేయడము, రాజ్య ఆస్థానంలో పండితులను చూసుకోవడం, ఒక మంచి పొజిషన్లో ఉంటాడనుకోండి. దాని వలన తనకి తీరిక ఉండదు ఈ అబ్బాయిని చూసుకోవడానికి, మంచి చెడులు కనిపెట్టడానికి. సో అతడి భార్యనే ఇవన్నీ చూసుకుంటుంది. ఎప్పుడు తను అడిగినా కూడా బాబు బయటికి వెళ్ళాడను, స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి వెళ్ళాడను, స్నేహితులతో ఉన్నాడను ఇలా చెప్తూ ఉంటుంది. ఎప్పుడూ వీళ్ళు ఎదురు పడలేదన్నట్టు. ఇలా జరుగుతూ ఉంటుంది. పెద్దగా పెరిగిపోతూ ఉంటాడు అబ్బాయి కూడా. ఈ అబ్బాయి చేసేటటువంటి చెడు పనులను ఎవ్వి కూడా తల్లి అబ్బాయికి చెప్పలేదు, ఎప్పుడూ చెప్పలేదు. తనని వెనుకేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకేమన్నా అబ్బాయి గురించి అడిగినా కూడా నువ్వు బాగానే ఉన్నాడు, మీరు అతని గురించి ఏమీ పట్టించుకోకండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు అనేసి ఇలా చెప్తూ ఉండేది అన్నట్టు. సో ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అబ్బాయి పెద్ద పెరిగిండు, తనకి లేని అలవాటు అంటూ లేదు. జూదము, వ్యసనము, అమ్మాయిలు, దొంగతనాలు ఇలా తయారైపోతూ ఉంటాడన్నట్టు. ఒకసారి ఈ పండితుడు బజార్లోకి వెళ్ళినప్పుడు అక్కడ చూస్తాడు, తినకి రాజుగారు ఇచ్చిన ఉంగరము వేరే వ్యక్తి పెట్టుకొని ఉండడం చూసేసి ఇది ఎక్కడిది ఏంటి అని అడిగితే ఇట్లా పలానా అబ్బాయి కుదవబెట్టిండు అని చెప్తాడు. ఏ నీ అని చెప్తే ఏంటి అనేసి అంటే, నీ అబ్బాయి గురించి నీకు తెలీదు, తను చేసే పనులు ఇలా ఉంటాయి అనేసి మొత్తం చెప్తాడు. సో అప్పుడు కోపంగా ఇంటికి వెళ్ళేసి భార్యను నిలదీస్తాడు. భార్యను నిలదీస్తే ఆమె భయపడుకుంటూ మొత్తం చెప్తుంది. సో ఆ రోజు తను తిలోదకాలు ఇస్తాడు. ఇంకా నాకు ఈ కొడుకు లేడు, ఇలాంటి కొడుకు నాకొద్దు అనేసి చనిపోయాడు అనేసి అలా తిలోదకాలు వదిలేస్తాడు. సో ఆ రోజు నుండి నువ్వు నా ఇంటికి రావద్దు ఈ రోజు నుండి అని అంటే అబ్బాయి ఇంకా రాడు. సో అతనికి అమ్మ ఇంట్లో పెట్టే అన్నము, రోజు ఇచ్చే వస్తువులు అవన్నీ ఉండవు కదా. తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్తూ దొంగతనాలు చేసుకుంటూ అలాగ చివరికి తినడానికి కూడా తిండి లేని పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు. ఒకరోజు శివరాత్రి, ఆ రోజు ఊర్లో పండితుడు ప్రసాదాలను చేసి గుడిలోకి తీసుకెళ్తున్నాడు. సో ఆ రోజు భజనలతో అంతా రాత్రి అయిపోతుంది. ఆ ప్రసాదాన్ని తినాలని అనే ఉద్దేశంతో వాళ్ళందరూ పండుకునేదాకా వెయిట్ చేస్తూ తను మెలకువతోనే ఉండి వాటిని దొంగలించడం కోసమని గుళ్ళోకి వెళ్ళిపోతాడు. గుడి లోపల అందరూ పడుకుంటారు, భజనలు చేసి చేసి అలసిపోతారు. సో దీపము కొండెక్కుతుంది. అది గమనించి తన దోతి వస్త్రం చింపి ఆ ఒత్తిలాగా చేసి దీపాన్ని అంటిస్తాడు. అది వెలుతురులో ఉంటుంది. తనకేమీ తెలీదు, ఇవన్నీ మర్చిపోయాడు. కేవలం ఆ పలహారాలు, ఆ స్వీట్స్ తినడం కోసమే అక్కడ కూర్చున్నాడు. సో అవి అందరు పడుకోవడం చూసేసి వాటిని పట్టుకొని ఎత్తుకొని వస్తూ ఉంటాడు. అది చీకట్లో, బయట చీకటి కదా, ఒకరికి ఇతని కాలు తగిలి అతను లేచేసి దొంగ దొంగ అని అరుస్తారు. సో అందరు లేచేసి ఇతన్ని కొట్టి చంపేస్తారు. సో చనిపోయిన తర్వాత యమభటులు, విష్ణు భటులు వీళ్ళందరూ వచ్చేస్తారు. తిను దొంగతనాలు అవన్నీ చేశారు, మేము తీసుకెళ్తాము యమపురికని. వీళ్ళు లేదు, ఇతను శివరాత్రి రోజు దీపం వెలిగించి జాగరణ చేసి భజనలు చేస్తూ ఉంటే పక్కన ఉన్నాడు కదా అనేసి శివభక్తులు ఇలా వచ్చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ పాపాలు కూడా మన్నించేసి శివభక్తులు తనకి శివైక్యాన్ని ప్రసాదిస్తారు. సో ఇది ఆ రోజుల్లో చిన్న కథ శ్రీనాథుడు గారు రచించారు. దాన్ని ఇప్పుడు మన నిజ జీవితంలోకి చేసుకుంటే భగవంతుడు ఉన్నాడా, మనకు మోక్షం లభిస్తుందా లభించదా అనే విషయం పక్కకు పెడితే, ఒక వ్యక్తి తండ్రి తల్లి పట్టించుకోకపోతే, తన జాబు బిజీ లైఫ్లో ఉండి పిల్లలను పట్టించుకోకపోతే ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుంది, తన భవిష్యత్తు ఏంటిది అనేది మనం ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. సో మీరు బిజీ లైఫ్లో ఉన్నా కూడా మీ పిల్లలను పట్టించుకోండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, వాళ్ళు ఏం అవ్వాలనుకుంటున్నారు అని చిన్నప్పటి నుండి కంపల్సరిగా ఎప్పుడు చూసుకుంటూ ఉండాలి. వాళ్ళను మంచి సరైన మార్గంలో తీసుకెళ్ళేది తల్లి తండ్రి, తర్వాతనే గురువు. ఆ బాధ్యత ఉంటుంది, ఆ స్థానంలో ఉంటారు. కాబట్టి మనం అతని కథ ద్వారా ఈనాటి సమాజాన్ని తెలుసుకోవాల్సింది ఏంటంటే, తల్లిదండ్రులు పతనం, పిల్లల పతనానికి ముఖ్యంగా తల్లిదండ్రులే కారణము. అధిక డబ్బులు ఇవ్వడం కానీ, అతి చనువు కానీ, పట్టించుకోలేకపోవడం కానీ కారణాలు అవుతాయి. కాబట్టి వీటన్నింటిని గమనించి తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇకపోతే అన్ని సదుపాయాలు ఉండేటటువంటి అబ్బాయిలు చాలామంది ఈ రోజులలో బైక్ యాక్సిడెంట్లో చనిపోవడము, కారు యాక్సిడెంట్లో చనిపోవడం, ఈవెన్ హీరోల పిల్లలు, రాజకీయ నాయకుల పిల్లలు చాలామంది చనిపోయారు. నేను వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేదు. సో డబ్బులు అనేవి ఒక రకంగా వస్తున్నాయి కదా అని పిల్లలు వాటిని నీళ్ళలాగా ఖర్చు చేస్తున్నారు. అది చివరికి వాళ్ళ జీవితాలనే కోల్పోతున్నారు. తర్వాత తల్లిదండ్రులు దుఃఖపడితే ప్రయోజనం ఉండదు. కాబట్టి ఒక వయసు వచ్చాక మనం వెనక్కి తగ్గాలి. మన టైము కొంత తగ్గించుకొని, బిజీ షెడ్యూల్ని తగ్గించుకొని పిల్లల కోసము టైము కేటాయించాలి. ఇది కంపల్సరీగా ప్రతి తల్లిదండ్రులు నిర్ణయించుకోవాలని కోరుకుంటూ మీ Manjula Thumma. Thank you so much. Have a nice day. Take.